జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు సౌందర్యలహరిలోని 7వ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాము. క్వణత్కాంచీధామా కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదన ధనుర్బాణాన్ పాశం శృణుమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమదితో రాహో పురుషికా. ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు అమ్మవారి యొక్క బాహ్య రూపాన్ని వర్ణిస్తున్నారు. గణగణమని మ్రోగుతున్న చిరుగంటలతో కూడిన మొలనూలు కలది, గున్న ఏనుగు కుంభస్థలాలతో సాటి వచ్చే కుచముల భారముచే ముందుకు వంగినది, సన్నని నడుము కలది, శరత్కాల పూర్ణచంద్రుడి వంటి నిమ్మోము కలది, చెరుకు వింటిని, పుష్పబాణాలను, పాశాన్ని, అంకుశాన్ని చేతుల్లో ధరించినది. త్రిపురాసురులను మట్టుబెట్టిన శివుడి శౌర్యస్వరూప అయిన భగవతీదేవి మా ఎదుట సుఖాసీనయై ప్రత్యక్షమవుగాక. ఇక్కడ అమ్మవారి బాహ్య సౌందర్యాన్ని గురించి ఈ శ్లోకంలో వివరించారు. దివ్యమైన కాంతులతో ప్రకాశిస్తున్న మణులు కూర్చిన గజ్జెలతో చేసిన మొలనూలు గలది, నడుమునకు ప్రకాశిస్తున్న వడ్డాణముతో, ఉన్నతమైన మాతృస్థానములతో, సన్ననైన కటిభాగముతో, చంద్రబింబము వంటి ముఖముతో విరాజిల్లుతున్న జగన్మాత తన చేతులలో బాణములు, పాశము, అంకుశము ధరించి ఉన్నది. త్రినేత్రుడైన శివస్వరూపమే తన రూపమైన ఆదిశక్తి నా కనులకు గోచారమగుగాక అని ఈ శ్లోకం యొక్క అర్థము. సౌందర్యలహరిలోని 7వ శ్లోకానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే కార్యములో విజయాన్ని చేకూరుస్తుంది. ఎవరైతే వారు తలపెట్టిన కార్యాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా తలపెట్టిన పనులు విజయవంతం అవ్వాలంటే సౌందర్యలహరిలోని ఈ 7వ శ్లోకాన్ని ప్రతినిత్యం చదువుకోండి. తర్వాత వీడియోలో 8వ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు కూడా నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.